కందిలో ఈ వెర్రి తెగులు రావడం వల్ల ఏంటంటే ఈ ఆకులు లేత ఆకుపచ్చగా మారి తర్వాత చిన్నగా ఉండి గుబురు గుబురుగా ఉండి పూత ఏమీ రాదు. దీనికోసం ఏం చేయాలంటే మొదటగా చేయవలసింది ఏంటంటే ఎప్పుడైతే ఒక మొక్కను మనం గమనిస్తామో, ఒకటి రెండు మొక్కల్ని గమనిస్తామో అప్పుడు ఏం చేయాలంటే వాటిని సకాలంలో పీకివేయాలి, పొలం నుంచి దూరంగా పడివేసి కాల్చివేయాలి. ఏంటంటే ఈ వ్యాధి నల్లి ద్వారా ఒక మొక్క నుంచి ఇంకొక మొక్కకి వ్యాపిస్తుంది కాబట్టి మనం నల్లిని తగ్గించుకోగలిగితే ఈ వైరస్ తెగుల్ని మనం తగ్గించుకోవచ్చు. అంతేగాని ఈ వైరస్కి నేరుగా ఏ మందులు లేవు. మెజిస్టర్ అనేది లభిస్తుంది మనకి. ఆ మెజిస్టర్ అనేది ఏంటంటే 500 మిల్లీలీటర్లు, 500 మిల్లీలీటర్లు ఒక ఎకరానికి పిచికారీ చేసుకుంటే ఈ నల్లిని తగ్గించవచ్చు. తర్వాత నీటిలో కరిగే గంధకం 600 గ్రాములు ఎకరానికి మనం పిచికారీ చేసుకుంటే తగ్గించవచ్చు. లేకపోతే డైకోఫాల్, ఈ డైకోఫాల్ అనే మందు కూడా ఉంది. 1 లీటరు డైకోఫాల్. ఇదేంటంటే స్పెసిఫిక్గా మైట్కి, ఇది స్పెసిఫిక్గా నల్లికి డైకోఫాల్. ఈ మందు ఏంటంటే 1 లీటరు ఒక ఎకరానికి పిచికారీ చేసుకుంటే తగ్గుతుంది. లేకపోతే అంటే ఒబిరాన్, ఈ మందు ఒబిరాన్ అనేది ఏంటంటే 240 మిల్లీలీటర్లు. ప్రధానంగా మనం చేయవలసింది అంటే 1-2 మొక్కలు కనిపిస్తే మాత్రం పీకి వేయాలి, అది ఫస్ట్ చేయాల్సింది. రెండోది ఏంటంటే చూసిన వెంటనే తర్వాత ఏం చేయాలంటే మనం ఈ మందులైతే ఏమైతే చెప్పినా డైకోఫాల్ కానీ లేదా నీటిలో కరిగే గంధకం, ఈ మెజిస్టర్ కానీ సకాలంలో పిచికారీ చేసుకుంటే ఒక 15 రోజుల వ్యవధిలో ఒక రెండు సార్లు కానీ 3 సార్లు కానీ పిచికారీ చేసుకుంటే ఈ నల్లిని మనం తగ్గించుకోవచ్చు. నల్లి ద్వారా ఈ వైరస్ను కూడా ఉధృతిని కూడా తగ్గించుకోవచ్చు. లేకపోతే ఏంటంటే అస్సలు పువ్వులు రాదు, పువ్వులు రాకపోతే కందిలో గింజలు రావు, కాయలు రావు, గింజలు రాదు. ఈ ఆ వడలే తెగులుకి కందిలో వడలే తెగులు, మ్యాక్రోఫోమినా ఎండు తెగులు, ఆ తెగులుకి ఈ మ్యాక్రోఫోమినా వడలే తెగులు, ఈ ఫ్యూజేరియం వడలే తెగులుకి ఏం చేయాలంటే ఒకటే ఒక మందు. మీరు వచ్చిన తర్వాత దేవుడు కూడా దాన్ని కాపాడలేడు, ఎవరు కూడా కాపాడలేరు. మీరు బ్లైటాక్స్ తో డ్రెంచింగ్ చేయండి అంటే ఒక 3 గ్రాములు బ్లైటాక్స్ తీసుకుని 1 లీటర్ నీటిలో బాగా కలిపి మొక్కలు మొదలు తడిచే విధంగా చేస్తే కొంతవరకు అరికట్టచ్చు, అంతేగాని పూర్తిగా అరికట్టలేదు. అదేవిధంగా సాఫ్ 2 గ్రాములు 1 లీటర్ నీటిలో కలిపి మొక్కల మొదలు ఏవైతే మొక్కలు ఆశించిన ఆ వ్యాధి ఆశించిన మొక్కలు ఉన్నాయో ఆ మొక్కలు మొదలు వేరు తడిచే విధంగా చేస్తే కొంతవరకు తగ్గించవచ్చు, అంతేగాని మొత్తం తగ్గించలేము. సో దానికి ఏం చేయాలంటే ఈ జీవ శిలీంద్ర నాశకాలైన ట్రైకోడర్మా విరిడే లేదా సూడోమోనస్ ఫ్లోరిసెన్స్ అనే బ్యాక్టీరియా అది మనం నేలలో కానీ ఒక కోట్ల సంఖ్యలో పెంచుకుంటే అది ఒక రోజు అయ్యేది కాదు, ఒక నెలలో అయ్యేది కాదు, ఒక సంవత్సరంలో అయ్యేది కాదు, సంవత్సరాల తరబడి మనం ప్రతి ప్రతి పంట వేసే ముందు అనేది 2 కేజీల ట్రైకోడర్మా విరిడే 100 కేజీల చివికిన పశువుల పేడ ఎరువులో వేసుకుని బాగా రోజు కూడా ఏంటంటే వాటి మీద ఏంటంటే నీళ్లు చిలకరించాలి. నీళ్లు చిలకరించి ఆ టార్పలిన్తో కప్పేస్తే 15 రోజుల తర్వాత ఏంటంటే ఈ తెల్లని బూజ అనేది ఏంటంటే మొత్తం అల్లుకుంటుంది, అల్లుకొని పెరుగుతుంది. పెరిగిన తర్వాత ఏంటంటే వీటిని బాగా కలిపేసి ఈ ట్రైకోడర్మా విరిడే జీవశిలీంద్ర నాశకము ఈ పేడ బాగా కలిపేసి ఏంటంటే మనం ఆఖరి దుక్కులో వేసుకుంటే ఇది దీనికి ఆహారం ఏంటంటే సేంద్రియ కర్బనం. పచ్చి రొట్ట పైర్లైనా ఈ అపరాలు కానీ ఈ జీలుగా జనుము ఇవన్నీ వేసుకుంటే మనకి ఆ కర్బన పదార్థం అనేది నేలలో బాగా తయారవుతుంది. ఆ కర్బన పదార్థాన్ని ఈ ట్రైకోడర్మా విరిడే అనేది ఏంటంటే ఆహారంగా తీసుకుని కొన్ని కోట్ల సంఖ్యలో తయారై మెల్లగా మెల్లగా పనిచేస్తుంది. నేను ఒక్కటి చెప్తాను ఏంటంటే జీవ శిలీంద్ర నాశకాలైన ఈ సూడోమోనస్ ఫ్లోరసెన్స్ ట్రైకోడర్మా అనేది మనం మన నేలలో అభివృద్ధి చేసుకుంటే ఈ నేల ద్వారా వచ్చే వ్యాధులను, ఈ విత్తనం ద్వారా వచ్చే వ్యాధులను మనం సమర్థవంతంగా నిరోధించుకోవచ్చు. ఆ మ్యాక్రోఫోమినా తెగులు అవని, లేదా స్క్లీరోషియం అనే వడలే తెగులు అవని, లేకపోతే ఫ్యూజేరియం వడలే తెగులు అవని, లేకపోతే రాల్స్టోనియా సొలనేసి అనే ఒక బ్యాక్టీరియా. ఇదేంటంటే ముఖ్యంగా మిరప, వంగ, ఈ మిర్చి ఇలాంటి వాటిలో ఈ బ్యాక్టీరియా అనేది ఏంటంటే వడలే తెగులు కలుగు చేస్తుంది. వీటన్నిటికీ ఒకటే మార్గం ఏంటంటే ట్రైకోడర్మా విరిడే. ఇది ఒక సంవత్సరం కాదు, సంవత్సరాల తరబడి మెల్లగా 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 వేస్తే తర్వాత ఏమవుద్దంటే మన నేలంతా సారవంతంగా ఉండి తర్వాత ఏంటంటే ఈ ట్రైకోడర్మా విరిడే వేయడం వల్ల ఒక లాభం ఉంది. ఈ ట్రైకోడర్మా విరిడే అనేది మొక్కల వేళ్ల చుట్టూ ఉండి మొక్కల పెరుగుదలకు కారణమైన ఒక 2 రసాయనాలు ఉంటాయి, ఆక్సిన్లు, సైటోకైనిన్లు అనేవి. ఆ పెరుగుదలకు సంబంధించిన హార్మోన్లను ఎక్కువ అయ్యేటట్లు ప్రేరేపిస్తుంది. దానివల్ల ఏంటంటే మొక్క గ్రోత్ కూడా, దిగుబడి కూడా వస్తుంది. సో ఇవన్నీ దీనివల్ల బెనిఫిట్స్ కాబట్టి మీరు తప్పకుండా ఇవన్నీ చేయవలసిందిగా నేను కోరుకుంటూ సెలవు తీసుకున్నాను.
ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.